మాతా కీ జై.
జై.
భారత్ మాతా కీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం పురంధేశ్వరి గారి నాయకత్వం తేజస్వి సూర్య గారి నాయకత్వం అదేవిధంగా మిట్టా వంశీ గారి నాయకత్వం అందరికీ నమస్కారం.
జై. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మేము ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ మరియు యువమోర్చా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వము, జాతీయ నాయకత్వం ఆదేశాల మేరకు ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల కొరకు ఇక్కడ ఢిల్లీ విచ్చేయడం జరిగింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ భవనం నుండి ఢిల్లీ సిపి నగర వీధుల్లో, అదేవిధంగా భాజపా కేంద్ర కార్యాలయం వరకు ఢిల్లీ అసెంబ్లీ అభ్యర్థి పర్వేష్ సింగ్ తరఫున, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ ఢిల్లీ అసెంబ్లీ అభ్యర్థుల తరఫున ఎన్నికల ప్రచారం నిర్వహించుచున్నాం. ఈరోజు కేంద్ర కార్యాలయం ఉన్నటువంటి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మార్గ్ దగ్గర ఉన్నటువంటి కేంద్ర కార్యాలయం దగ్గర ఉన్నాం. ఈరోజు ఢిల్లీ అభివృద్ధి కోసం భారతీయ జనతా పార్టీ అభ్యర్థులకు పట్టం కట్టాల్సిందిగా భారతీయ జనతా పార్టీ యువ మోర్చా నాయకులుగా మేమందరం మిమ్మల్ని అభ్యర్థిస్తున్నాం. ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోదీ గారు సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్ అనే నినాదాలతో ఈరోజు భారతదేశాన్ని ప్రపంచంలోనే 2047 నాటికి విశ్వగురు స్థానంలోకి తీసుకెళ్లాలని అహర్నిశలు కష్టపడుతూ ప్రజా పరిపాలన కొనసాగిస్తున్నారు. ఈరోజు ఢిల్లీలో భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా 70 సీట్లలో ఖచ్చితంగా మెజార్టీ సీట్లు దాదాపు 40 నుంచి 45 సీట్లతో అధికారంలోకి వస్తుందనే ఆశాభావాన్ని భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం, రాష్ట్ర నాయకత్వంతో పాటు ఢిల్లీ ప్రజలు కూడా ఎంతో ఆతృతతో ఎదురు చూస్తున్నాం. మనం చూస్తున్నాం, భారతీయ జనతా పార్టీ అత్యంత ముఖ్యంగా భాజపా సంకల్ప పత్రం 2025ని ప్రవేశపెట్టడం జరిగింది. మన కేంద్ర కార్యాలయంలో ఉన్నటువంటి భాజపా రాష్ట్ర జాతీయ నాయకత్వ ఫోటోలతో పాటు భాజపా సంకల్ప పత్రాన్ని మనం పరిశీలిద్దాం. ఈరోజు ఢిల్లీ ప్రజలకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. పండిత్ దీన్ దయాళ్ జీ, శ్యామ్ ప్రసాద్ జీ, ఏబీ వాజ్పేయి జీ, ఎల్కే అద్వానీ జీ, జేపీ నడ్డా జీ, మోదీజీ, అమిత్ షా జీ నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ అగ్రగామి దేశంగా ప్రపంచానికే నాయకత్వం వహించే స్థాయిగా ఈరోజు ఎదుగుతుంది. ఈరోజు భాజపా సంకల్ప్ 2025 మేనిఫెస్టోను ఢిల్లీ అభ్యర్థులకు మరొకసారి మేము నిర్వహిస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ మహిళల కొరకు ప్రతి ఒక్కరికి 21,000 ఇవ్వడంతో పాటు, అదేవిధంగా పౌష్టికాహారానికి సంబంధించి, ఆరోగ్యానికి సంబంధించి 6 కిట్లను ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మహిళలకి, ప్రతి ఒక్క మహిళలకి 2,500 వరకు డబ్బులు ఇవ్వడంతో పాటు ప్రతి ఒక్కరికి, అదేవిధంగా మనం ఆయుష్మాన్ భారత్తో ఆరోగ్య సేవలు ఇవ్వడంతో పాటు, అదేవిధంగా ఈరోజు ఉచిత తాగునీరు కావచ్చు, ఉచిత వైద్యం కావచ్చు, అదేవిధంగా 300 యూనిట్ల వరకు కరెంటు ఉచిత విద్యుత్ ఇవ్వడంతో పాటు 5 రూపాయలకే పౌష్టికాహారంతో కూడినటువంటి ఆహారాన్ని అటల్ మిషన్తో ఇవ్వబోతున్నాం. అదేవిధంగా ప్రతి ఒక్క మహిళలకి 2,500 వరకు ఉచితంగా ఇవ్వడంతో పాటు ఈరోజు భాజపా సంకల్పం చూస్తే ఖచ్చితంగా 5 రూపాయల భోజనం కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు భాజపా సంకల్పం చూస్తే ఖచ్చితంగా ఈరోజు ఆప్ మరియు భారతీయ జనతా పార్టీ మధ్యనే అసలైన పోరు ఉంటుంది. ఈరోజు భారతీయ జనతా పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం, ప్రజల కోసం ప్రజల చేత పనిచేస్తామని చెప్పినటువంటి ఆప్ పార్టీ ఈరోజు అవినీతి రహిత పార్టీగా ఉంటామని చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అవినీతిమయంతో ఢిల్లీ లిక్కర్ స్కామ్తో, అదేవిధంగా తన సొంత ఇంటి అక్రమాస్తుల కేసులో ఈరోజు భాజపా ప్రశ్నిస్తుంది. ఆపు ప్రభుత్వం వచ్చేది లేదు, డబుల్ ఇంజిన్ సర్కార్ ఖచ్చితంగా ఢిల్లీలో వస్తుంది భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో. ఖచ్చితంగా ఇక్కడ ప్రతి ఒక్కరు కమలం గుర్తుకి ఓటేయండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారు లాంటి వ్యక్తులందరూ ఈరోజు వారి ఆదేశాలతో మేమందరం ముందుకు వెళ్తున్నాం. వారి ఎన్నికల ప్రచారం కోసం మేమందరం ఎదురు చూస్తున్నాం. ముఖ్యంగా ఢిల్లీ ప్రజలకందరికీ మేము విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఈరోజు మా భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి సంఘటన మంత్రిత్వానికి సంబంధించినటువంటి గురువులతో, భాజపా నాయకులతో, సోషల్ మీడియా మిత్రులతో మేము ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పనిచేస్తున్నాం. చేస్తున్నందుకు గర్వంగా ఈరోజు సంతోషపడుతున్నాం. భారతీయ జనతా పార్టీ తరఫున ఢిల్లీ ప్రజలకు, ఇక్కడ ఉన్నటువంటి ఢిల్లీ ఉద్యోగులకు, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు మేము విన్నవించుకుంటున్నది ఏంటనగా, ఈరోజు ఆయుష్మాన్ భారత్ ద్వారా కానీ, జల్ జీవన్ మిషన్ ద్వారా కానీ, అదేవిధంగా ఉచిత వైద్యం, ఉచిత విద్య ద్వారా కానీ భారతీయ జనతా పార్టీ ప్రతి ఒక్కరికి హౌసింగ్ ఫర్ ఆల్ కావచ్చు, ప్రతి ఒక్క కమిటీలో ప్రతి ఒక్కరిగా వెల్ఫేర్ మెకానిజం కోసం కృషి చేస్తుంది. కావున భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల తరఫున పోటీ చేస్తున్నటువంటి ఢిల్లీ బీజేపీ అభ్యర్థులందరికీ కమలం గుర్తుకు ఓటు వేసి వారందరినీ గెలిపించి అఖండ మెజారిటీతో రేపు 5వ తారీఖు జరుగుతున్నటువంటి ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో కమలం గుర్తుకు ఓటు వేసి వారిని అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా కోరుచున్నాం. భారత్ మాతా కీ జై, జై నమో, జై బీజేపీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. జై హింద్, జై భారత్.
జై హింద్, జై భారత్.